మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యము ధ్యానిందాము. మొదటి తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. ప్రియమైన దేవుని బిడలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుచున్నారు. అపోస్తుడైన పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైన తిమోతి ఈ పత్రికను రాస్తూ అంటున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చారు. యేసు అనగా రక్షించేవారు, క్రీస్తు అనగా అభిషక్తుడు. మరి పాపులెవరు? మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించుచున్నాడు. ఆజ్ఞాతిక్రమమే పాపం. ప్రియులారా, దేవుని మాట వినకపోవటం పాపము. దేవుని మాటలను నిర్లక్ష్యము చేయటము పాపము. పాపము చేయు ప్రతివాడు దేవునిని చూడలేడు, దేవునికి లోబడి జీవించలేడు. గనుక కీర్తనాకారుడు అంటున్నాడు, భయమునుంది పాపము చేయకుడి. ఇటువంటి వారిని రక్షించుటకు, వారిలో నుండి పాపములను తీసివేయటానికి ఆయన యజ్ఞ పశువుగా భూలోకానికి దిగివచ్చి ఉన్నారు. అంధకారములోనూ బంధకాలలోనూ నలిగిపోతున్న మానవ జాతిని రక్షించుటకు ఈ లోకానికి ఆయన రక్షకుడిగా వచ్చి ఉన్నారు. ఆయన వారి పాపం నుండి రక్షించుటకు దిగి వచ్చి ఉన్నారు. గనుక దేవుని బిడ్డలారా, నాలో పాపము లేదని ఎవరైనా ఉంటే వారు అబద్ధికులవుతారు. ప్రతి మానవుడు జన్మ పాపై ఉన్నాడు, కర్మ పాపై ఉన్నాడు. గనుక పాపములను ఒప్పుకొని విడిచిపెడితే ఆయన క్షమించి రక్షించి ఆయన రాజ్యమునకు వారసులుగా మారుస్తారు. గనుక దేవుని బిడ్డలారా, పాపమును విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితము కలిగి ఆయన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన సన్నిధిలో సాగిపోవాలని, తద్వారా ఆయనిచ్చే బహుమానములు దీవెనలు పొందుకోవాలని కోరుకుంటే మాటలు ముగిస్తున్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకే వందనాలు. మీ మహాకృప దయను బట్టి గత రాత్రంతా కాపాడి ఉదయకాల సమయంలో నీ నామమును స్తుతించి ఘనపరచటానికి మీరిచ్చిన కృప కొరకే వందనాలు. మా పాపములు తీసివేయటానికి పరిశుద్ధ స్థలము నుండి పరిశుద్ధుడవైన నీవు ఈ భూలోకానికి అవతరించి సర్వమానవాళి పాపమును మోసిన దేవుడవై ఉన్నావు. నాయనేమిచ్చినా మీ రుణము తీర్చలేము. నా పాపములు కడుగుటకు నీవు ప్రాణం పెట్టిన తండ్రివి. నీలాంటి ప్రేమ ఈ లోకములో ఎవ్వరూ కూడా ఇవ్వలేదు నాయన. అనేక మంది నీ ప్రేమను పొందలేక, నీ సన్నిధిని ఎరగక నాయన ఈ లోకాన్ని ముగించేస్తూ ఉన్నారు. అటువంటి వారి నిమిత్తము కూడా నాయన మేము ప్రార్థిస్తున్నాము. ఈ లోకములో కలిసిపోయిన వారిని విడిపించండి, నీ మార్గములో నడిపించమని, రక్షించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. ఎవరి కష్టంలో, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.